నమస్కారం. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అది మనల్ని పరీక్షిస్తుంది, అలాగే మనల్ని ఆశీర్వదిస్తుంది కూడా. మీనరాశివారు అంటేనే సున్నితమైన మనస్సున్నవారు. ఎప్పుడూ కలల ప్రపంచంలో విహరించే స్వభావం మీది. కాని రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మిమ్మల్ని కలల నుండి వాస్తవంలోకి తీసుకురాబోతోంది. ఈ ఏడాది మీ జీవితం ఎలా ఉండబోతోంది అంటే, ఒక చేత్తో కఠినమైన పరీక్షలు రాస్తూనే మరో చేత్తో అద్భుతమైన బహుమతులు అందుకున్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే నవగ్రహాల స్థితిగతులు ఈసారి మీ పక్షాన ఒక విచిత్రమైన చదరంగం ఆడుతున్నాయి. విషయంలోకి వెళ్లేముందు ఒక చిన్న విన్నపం. ఈ సమస్త జగత్తుని నడిపించే ఆ దైవశక్తి మీ వెంటే ఉండాలని కోరుకుంటూ కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో బలాన్నిస్తుంది.
ఇక రెండు వేల ఇరవై ఆరు జాతక విశ్లేషణలోకి వెళితే ముందుగా మనం గ్రహాల స్థితి గురించి చెప్పుకుందాం. ఈ సంవత్సరం మీనరాశి వారికి ఒక సినిమా క్లైమాక్స్ లాంటిది. ఎందుకంటే కర్మదాత అయిన శనిదేవుడు స్వయంగా మీ రాశిలోనే తిష్టవేసున్నారు. దీన్నే మనం జన్మశని అంటాం. సాధారణంగా జన్మశని అంటే భయపడతారు. కాని భయపడకండి. శని ఇక్కడ మిమ్మల్ని శిక్షించడానికి లేడు, మిమ్మల్ని లాటుదేల్చడానికున్నాడు. ఒక వజ్రం మెరవాలంటే దానిమీద ఎంత ఒత్తిడి పడాలో ఈ ఏడాది మీరు అంత మెంటల్ ప్రెషర్ని చూస్తారు. కానీ ఇక్కడే ఒక అద్భుతముంది. మీ రాస్యాధిపతి అయిన గురుడు ఈ సంవత్సరం మధ్యలో తన అత్యున్నతమైన స్థానానికి, అంటే ఉచ్చస్థితికి చేరుకుంటున్నారు. ఒకవైపు శని మిమ్మల్ని కష్టపడు అని నెడుతుంటే, మరోవైపు గురుడు ఒక డివైన్ షీల్డ్లా మీ వెనకే నిలబడి నేనున్నాను, భయపడకు అని అభయమిస్తున్నారు.
ఈ ఏడాది మీరు ఆఫీసులో వన్ మ్యాన్ ఆర్మీలా పనిచేయాల్సి ఉంటుంది. పని ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. నేను ఇంత కష్టపడుతున్నా గుర్తింపు రావట్లేదేంటి అనే అసహనం మీకు కలుగుతుంది. కాని గుర్తుపెట్టుకోండి, ఈ కష్టమంతా ప్రమోషన్ రూపంలో మీకు తిరిగి వస్తుంది. సెకండ్ హాఫ్లో మీకు ఊహించని పదోన్నతులు లభించే అవకాశముంది. కాబట్టి ఓపికే మీ ఆయుధం. వ్యాపారస్తులకు మీకు ఇది మిశ్రమ ఫలితాల సంవత్సరం. ఎవరో చెప్పారని బ్లైండ్గా కొత్త పెట్టుబడులు పెట్టకండి. కాని రాహువు ప్రభావం వల్ల విదేశాలతో వ్యాపారం చేసేవారికి ఇది సువర్ణకాలం. డాలర్ల రూపంలో ఆదాయం కనిపిస్తోంది.
ఇక కుటుంబం మరియు వివాహం విషయానికి వస్తే, భార్యాభర్తల మధ్య ఈగో సమస్యలు వచ్చే ఛాన్సుంది. చిన్న విషయాలకి అలిగి దూరంగా ఉండకండి. అయితే పెళ్లికాని వారికి మాత్రం శుభవార్త. ప్రేమ వివాహాలకు గ్రీన్ సిగ్నల్ లభిస్తోంది. అలాగే సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు ఈ రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అది గ్యారంటీ. అన్నింటికంటే ముఖ్యం ఆరోగ్యం. మీ ప్రధాన శత్రువు నిద్రలేమి మరియు ఓవర్ థింకింగ్. ముఖ్యంగా ఏప్రిల్ మే సమయంలో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండండి. వేగాన్ని తగ్గించండి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మీ విదేశీ కలలు నెరవేరుతాయి. మరి ఈ గ్రహదోషాల నుండి బయటపడటానికి మన శాస్త్రం చెప్పిన చిన్న చిన్న పరిహారాలు చాలు. ఒకటి, ప్రతి గురువారం విష్ణు సహస్రనామం వినండి. ఇది మీకు రక్షణ కవచం. రెండు, ప్రతిరోజూ హనుమాన్ చాలీసా చదవండి. అది మీకు కొండంత ధైర్యాన్నిస్తుంది. మూడు, వికలాంగులకు లేదా వృద్ధులకు సహాయం చేయండి. వాళ్ల కళ్లల్లో ఆనందం మీ దోషాన్ని తుడిచేస్తుంది. చివరగా ఒక్కమాట, రెండు వేల ఇరవై ఆరులో శని మిమ్మల్ని రాటుదేల్చితే గురుడు మిమ్మల్ని గెలిపిస్తాడు. భయపడకండి, ధైర్యంగా అడుగు ముందుకేయండి. విజయం మీదే. ఇంకొక ముఖ్యమైన విషయం, కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. ప్రతి నెలా రాశిఫలాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.